నేను చెప్తుంటే మీరు చేయకపోతే ఇక నేనే ఒక రోజు మేమే ఎత్తుకొని వచ్చి మాకు పడేయడం తెలియదు కదా ఈ ఆఫీస్ ముందాలు పడేస్తాం ఇక ఎడవడేలో తెలియదు కాబట్టి లేకపోతే ఆ కాంట్రాక్టర్ నంబర్ లీయండి నేను ఇక్కడ ఉన్న రెసిడెన్స్ కి ఇస్తా కాంట్రాక్టర్ మీరు కాంట్రాక్టర్ కి ఫేవర్ చేస్తున్నావు పైసలు మిగిలిచ్చిస్తున్నావు ప్రజలకు ఏం మంచి చేయట్లే అంటే రోజు ఎన్ని రోజులు ఎన్ని కిలోమీటర్లు బాబ్ కార్డ్ తిరుగుతుంది ఎంత బిల్లులు పెడుతున్నారు దాన్ని ఎవరు ఇన్స్పెక్షన్ చేస్తున్నారు ఇక ఇవన్నీ నేను లెక్కపత్రాలు తీసింది అనుకో కష్టమైతుంది కాదు ఇది ఇంతనే ఉంటుందా రోజు ఇళ్ల మొత్తం కొట్టి వెచ్చి చేసుకుంట అన్ని చెట్లు కొట్టి అట్లా తెచ్చి కాదు సూర్య మీరు కొంచెం చెత్త ఉన్నది అని మనం క్లీన్ చేయకపోతే ఫర్నిచర్ పర్పులు దగ్గర మ్యాన్ హోల్ ఛాంబర్లు చేసిండ్రు సిఆర్ఎంపి రోడ్ వేసిండ్రు అది మొత్తం చేయలేదని చెప్పినాం కదా నేను చెప్పి కూడా ఎప్పుడు అండి వినయ్ చవితికి చెప్పిన నేను మీకు నేను ఎక్కడ కట్టించారండి రెండే రెండు కట్టించారు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిండ్రో నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు చెప్పి నేను వినాయక్ చవితికి పోర్ట్ హోల్స్ ఉండొద్దని మీరు మీటింగ్ చెప్పిన రోజు నేను ఆ మీటింగ్ లో చెప్పిన ఆ రోజు నుంచి వినాయక్ లేకపోతే ఆ కాంట్రాక్టర్ నంబర్ లేదు నేను ఇక్కడ ఉన్న రెసిడెన్స్ కి ఇస్తా కాంట్రాక్టర్ మీరు కాంట్రాక్టర్ కి ఫేవర్ చేస్తున్నా పైసలు మీకు లిచ్ఛిస్తున్నాడు ప్రజలకు ఏం మంచి రోడ్ పెద్దగా అవుతుంది కాదు తాత నువ్వు ఎన్ని రోజుల నుంచిన్నాడ అప్పుడు ఈ హాస్పిటల్ ఉండేనంట కదా చందన వాళ్ళతో మాట్లాడుతూ ఈ మధ్య ఈ మధ్య ప్రతి ఒక్క మూవీ